దేవుని సన్నిధికి పరుగులెత్తుకొని వస్తారు. రైట్. అలా వచ్చిన మీ అందరికీ ఈ మాసపు వాగ్దానం కూడా దేవుడు మీ ఎడల జరిగించి నెరవేర్చి మిమ్మల్ని అందరిని ఆశీర్వదించునుగాక. యిర్మీయా ప్రవచన గ్రంథం 15వ అధ్యాయము 11వ వాక్య భాగంలో ఒక చిన్న వాగ్దానాన్ని నేను మీకు ఈరోజు జ్ఞాపకము చేస్తాను.
అందుకు యెహోవా, నిశ్చయముగా నీకు మేలు చేయవలెనని నేను నిన్ను బలపరచుచున్నాను.
హల్లెలూయా చెప్పండి గట్టి హల్లెలూయా. ఇందులో ఈ నెల ప్రభు మనకిచ్చే వాగ్దానం ఏంటంటే, నేను నిన్ను బలపరుచుచున్నాను, నేను నిన్ను బలపరుచుచున్నాను అని ప్రభు.